రోమాపత్రిక 8వ అధ్యాయంలో 28, 29, 30 ఈ వచనాల్లో ఒక పదప్రయోగం ఎక్కువగా జరిగింది. అదంటే ఏదంటే ముందుగా ఎరిగెను అనే పదం. ముందుగా ఎరిగెను. దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో, ముందు ఎరిగెనో, ఆ తర్వాత ముందుగా నిర్ణయించెను. ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని మాత్రమే పిలిచెను. ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మాత్రమే మహిమపరిచెను. ముందుగా ఎరిగెను. మనలో ప్రపంచం అంతటి గురించి నేను చెప్పటం లేదండి. మనలో దేవుడు ముందుగా ఎరిగిన వారు ఉన్నారు. పుట్టకముందు, మీ తండ్రుల పుట్టకముందు, మీ తాతల పుట్టకముందు, మీ ముత్తాతల పుట్టకముందు, మనందరికీ ప్రారంభ పురుషుడైన ఆదాము పుట్టకముందు ముందుగా ఎరిగిన వారము. దేవుడు మనల్ని ముందుగా ఎరిగి ఉన్నాడు. ఆ తర్వాత ప్రకృతి పుట్టక ముందు దేవుని చేత ముందుగా ఎరుగబడిన మనము. ఏమంటే మా తాతను చిన్ననాడు చూశాను ఒకే ఒక్కసారి. మా నాన్నగారు తీసుకెళ్ళి మా తాతయ్యకు చూపించాడు, ఇదిగో నాన్న నీ మనవడని. ఆ రోజు నా వయసు 8 ఏళ్ళు లేదంటే 7 ఏళ్ళు. మా తాతయ్య రూపం ఇంకా నా కళ్ళల్లో, నా మెదడులో ఉండిపోయింది. మరి ఆయన తండ్రి ఎవరో నాకు తెలియదు, మా తాతయ్య తండ్రి ఎవరో నాకు తెలియదు. నేను మా నాన్నగారిని కూడా అడగలేదు. ముందుగా ఎరుగుడు అంటే చిన్న మాట కాదండి.
లోకాలే పుట్టక ముందు ముందుగా ఎరుగబడిన వారము. మీలో అతి తక్కువ మంది మాత్రమే, అందరూ కాదండి. దేవుని చేత ముందుగా ఎరుగబడిన వారు చాలా తక్కువ అండి, ఎక్కువ ఉండరు. ఈ ముందుగా ఎరుగబడిన వారిని పిలిచాడట. 30వ వచనంలో ఎవరిని ముందుగా నిర్ణయించెనో వారిని పిలిచెను. ముందుగా ఎరిగిన వారిని ముందుగా ఎరుగుట ఒకటి, ముందుగా ఎరిగిన వారిని పిలవటం రెండు. కొద్దిమందినే, మనలో కూడా కొద్దిమందినే పిలిచాడు, అందరినీ పిలవలేదు. అయితే ఇక్కడ అర్థం ఏంటంటే పిలిచాడు, అందరూ రాలేదు, అది దాని అర్థం. అందరూ రాలేదు, పిలిచాడు, అందరూ రాలేదు. ఇక్కడ దేవుడు పక్షపాతి కాడు. 800 కోట్ల మంది రాలేదు, పిలిచాడు, రాలేదు. వాడు లోకంలో ఉన్నారు వాళ్ళంతా. ముందుగా ఎరిగిన వారిని మాత్రమే పిలిచాడు. ఎవరిని పిలిచాడో వారిని బాప్తిస్మము ద్వారా నీతిమంతులుగా తీర్చాడు. ఇవన్నీ మీ వలన జరగాలి. మీరు వినటం, రావటం, ఎరుగబడిన వారుగా మీరు రావటం, బాప్తిస్మం తీసుకోవటం, నీతిమంతులుగా తీర్చబడటం. చివరికి వచ్చేసరికి వాళ్ళని ఏం చేశాడట? ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరిచెను. మిమ్మల్ని మహిమపరుస్తానన్నాడు. అంటే గొప్ప వారినిగా చేస్తాను మిమ్మల్ని, గొప్ప గొప్ప వారి, భూలోకంలో కాదు, దేవుని జ్ఞానంలో గొప్పవారినిగా చేస్తాడు, దేవుని నమ్మటంలో గొప్పవారినిగా చేస్తాడు, పరలోకంలో మిమ్మల్ని గొప్పవారినిగా చేస్తాడు.
ముందుగా ఎరుగబడిన వాళ్ళం. సృష్టి పుట్టక ముందు మనలందరినీ దేవుడు ఎరిగి నిర్ణయించుకొని భూమి మీదకి పంపించాడు. అలా వచ్చిన ఇన్ని వందల కోట్ల మందిలో పిలిచాడు. 30 వచనం, 29 చివరి వచనంలో వారిని ముందుగా నిర్ణయించాడు. ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారిని పిలిచాను. అక్కడ ఉందో చూడండి, వారిని పిలిచాను. ఎలా పిలిచాడు? నన్ను ఎప్పుడు పిల్లలేదే అనుకుంటారా మీరు? దేవుని వాక్యము వలన పిలిచాను. దేవుని వాక్యం మీ దగ్గరికి వచ్చిందంటే అందుకే మీరు దేవుని వాక్యం దగ్గరికి వచ్చారు. వింటారు కనుక, మీరు వింటారు కనుక దేవుడు మీకు ఈ మాటలు చెప్తున్నాడు. మీరు వినకపోతే లోకానికి ఎలా అయితే ఏమీ తెలియకుండా పోతున్నారో అలాగే మనం కూడా పోతాం.